అసెంబ్లీ ఎన్నికల్లో ఈసారి మొత్తం నూట డెబ్బై ఐదు స్థానాలు గెలుచుకుని క్లీన్ స్వీప్ చేస్తామన్న సీఎం జగన్పై సొంత పార్టీ ఎమ్మెల్యేలకి నమ్మకం లేదని టీడీపీ ఎఫ్ చీపీ అచ్చెన్నాయుడు అన్నారు. అసెంబ్లీ సమావేశాలు తొమ్మిది గంటలకు ప్రారంభం కావాల్సి ఉండగా తొమ్మిది గంటల పది నిమిషాలకు అసెంబ్లీ హాల్ ఖాళీగా ఉండటంతో ఆయన మండిపడ్డారు. ఇందుకు సంబంధించిన వీడియోను ఆ పార్టీ నేత ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ ఎక్స్ వేదికగా పంచుకున్నారు. తొమ్మిది గంటలకే అసెంబ్లీ జరపాలని నోటీసు ఇవ్వడంతో తాము ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలకే వచ్చామని, కానీ తొమ్మిది గంటల పది నిమిషాలు అయినా కూడా ముగ్గురు వైసీపీ శాసనసభ్యులు మాత్రమే సభలో ఉన్నారని, జగన్పై ఆ పార్టీ ఎమ్మెల్యేలకు ఉండే నమ్మకం ఇదేనని అచ్చెన్నాయుడు ఆగ్రహం వ్యక్తం చేశారు. తొమ్మిది గంటల పది నిమిషాలకు బెల్ కొట్టలేదని పేర్కొన్నారు. లోపల ముగ్గురుంటే ముగ్గురు ఎమ్మెల్యేలు ఉండడమే అందుకు కారణమని అన్నారు.
శాసనసభ ప్రవేశ ద్వారం ఇది. తెలుగుదేశం శాసనసభ్యులందరం కూడా ఐదు నిమిషాలు తక్కువ తొమ్మిదికి వచ్చి సభని తొమ్మిది గంటలకు జరపాలని చెప్పి నోటీస్ ఇచ్చారు కాబట్టి మేము ఐదు నిమిషాలు తక్కువ తొమ్మిదికే వచ్చాం.
లేదు లేదు
ఇప్పుడు తొమ్మిది పది నిమిషాలు అయింది. శాసనసభ కనీసం బెల్ల కొట్టలేదు. ఎందుకు కొట్టలేదంటే లోపల వైసీపీకి చెందినటువంటి ముగ్గురు శాసనసభ్యులు ఉన్నారు. అంటే ఈ ముఖ్యమంత్రి మీద, ఈ ప్రభుత్వం మీద వైసీపీ శాసనసభ్యులకి ఏం నమ్మకం ఉందో ఈరోజు ఈ శాసనసభ సాక్షిగా ఈరోజు తెలిసింది. ఏది ఏమైనా సరే ప్రజాస్వామ్యాన్ని నమ్మినటువంటి వ్యక్తులుగా శాసనసభలో మాకు ఏ అవకాశాలు ఇవ్వకుండా, ప్రజా సమస్యలను లేవనెత్తకుండా మమ్మల్ని ఎన్ని అవమానాలకు గురి చేసినా ప్రజల గురించి శాసనసభకు వచ్చి మా బాధ్యతని మేము నిర్వహిస్తున్నాం.
ఆ కర్టెన్ లాగు సత్య. టైం ఉంది ఇల్లయ్యా, ఇట్రా టైం ఉంది ఇట్రా అన్న, కొద్దిగా వెనక్కుండు.
ఇంత దారుణం ఎప్పుడు కూడా లేదు.
టైం
తొమ్మిది ఎనిమిది నిమిషాలు అయింది, ఇంత దారుణం.
అత్తి ఇప్పుడు వచ్చిందా?
ఏది ఏమైనా సరే ఈ ఐదు సంవత్సరాలు ఈ శాసనసభలో ఈ రాష్ట్రానికి
ఆఖరి రోజు ఇది.
ఎందుకు ఆ తలుపు రెండు తలుపులు లాగొచ్చు
ఉపయోగపడినటువంటి ఒక్క చట్టం కూడా చేయలేదు. ఈ శాసనసభలో ఏ చట్టం చేసినా సరే ఈ రాష్ట్ర వినాశనానికి దారితీసిన చట్టాలే చేశారు.
సత్య, రెండు తలుపులు లాగొచ్చు.
అందుకే ఈరోజు ఈ విషయాలన్నీ ప్రజలకు తెలియజేస్తున్నాం. దయ ఉంచి ప్రజలారా ప్రతి ఒక్కరు ఆలోచించండి. శాసనసభ అంటే ఈ రాష్ట్రానికి ఒక దేవాలయం. ఐదు కోట్ల మంది ప్రజలకి న్యాయం చేసినటువంటి సభ. ఈ సభని ఇంత దారుణంగా తయారు చేశారు.
అవమానించారు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి ముఖం చూడాలన్నా, శాసనసభకు రావాలన్నా నీ శాసనసభ్యులే ఈరోజు రావడం లేదంటే
కట్టెలు లాగు సత్య.
బాయ్కాట్ చేశారు,
ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోమని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.
బాయ్కాట్ చేశారు.
ఈ సభ ఆఖరి రోజు ఇది.
పది నిమిషాలైంది.
పది నిమిషాలు.
మేము ప్రజాస్వామ్యాన్ని నమ్మిన వాళ్ళుగా శాసనసభని గౌరవించాలని ఐదు నిమిషాల తక్కువ తొమ్మిదికి వస్తే నీ అధికార పార్టీ సభ్యులు ఒక్కరు కూడా రాలేదంటే బుద్ధి తెచ్చుకో జగన్మోహన్ రెడ్డి అని చెప్పి
తొమ్మిది తొమ్మిది అదిగో లోపల గడియారం, లోపల గడియారం ఉంది మా తొమ్మిది పది బాయ్కాట్ చేశారు.
వాళ్ళే బాయ్ బాయ్ జగన్ చెప్పేసి.
తెలియజేస్తున్నాం.
వాళ్ళే.